ఏమరపాటుగా ఉన్న ఓ వ్యక్తి దగ్గర బైక్ నెంబర్ ప్లేట్ కనబడనీయకుండా చేసి ముఖానికి మాస్క్ వేసుకుని వచ్చిన ఓ ఇద్దరు కేటుగాళ్లు సెల్ ఫోన్ లాక్కుని వెళ్ళిపోయారు. నెంబర్ ప్లేట్ కనబడదు కాబట్టి తమను పోలీసులు పట్టుకునే సమస్యే లేదని రిలాక్స్ అయ్యారు. కట్ చేస్తే ఆ ఇద్దరిని పోలీసులు తీసుకెళ్లి కటకటాల్లోకి తోశారు. ఎలా సాధ్యమైంది? హత్యలు చేసేవారు, దొంగతనాలకు వెళ్లేవారు, దోపిడీలకు తెగబడేవారు తాము చేసినట్లు బయటపడకుండా చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. ఆ సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకుంటే పోలీసులకు చిక్కే సమస్య ఉండదని డిసైడ్ అయిపోయి అడ్డగోలు పనుల్లోకి ఎంటర్ అయిపోతారు. సేమ్ టు సేమ్ ఇలాగే ఆలోచించారు బేగంపేటకు చెందిన పంతొమ్మిదేళ్ల కిరణ్ కుమార్ అనే యువకుడు, అతని స్నేహితుడు. మద్యానికి బానిసలుగా మారిన వీరు మందు కొట్టేందుకు సొమ్ము కోసం సెల్ ఫోన్ స్నాచింగ్లను ఎంచుకున్నారు. బండ్లో అలా అలా వెళ్తూ బజార్లో నిల్చుని సెల్ ఫోన్ చూసుకుంటున్న వారిని గుర్తించి వారి సమీపంలోకి వెళ్లి దాన్ని లాక్కుని పారిపోయేందుకు వారు కిరణ్ కుమార్ కేటీఎం బైక్ను యూజ్ చేస్తున్నారు. ఈ నెల ఇరవై నాలుగున Hyderabad Jubilee Hills road number ఇరవై ఐదులో రామకృష్ణ అనే వ్యక్తి ఆసుపత్రిలో ఉన్న తన భార్యను తీసుకొచ్చేందుకు అక్కడకు చేరుకున్నాడు. ఆమెకు ఫోన్ చేస్తున్న సమయంలో కిరణ్ కుమార్ తన స్నేహితుడితో కలిసి రామకృష్ణ చేతిలోని సెల్ ఫోన్ గుంజుకుని తన టూ వీలర్లో పరారైపోయాడు. ముఖానికి హెల్మెట్ పెట్టుకున్న ఓ యువకుడు ఫుల్గా ముఖం కవర్ చేస్తూ ఫేస్కు కర్చీఫ్ కట్టుకున్న మరొకడు ఈ సెల్ ఫోన్ స్నాచింగ్ కు పాల్పడ్డట్టు బాధితుడు పోలీసులకు రిపోర్ట్ ఇచ్చాడు. మొత్తానికి ఈ స్నాచింగ్ విజువల్స్ అక్కడున్న సీసీటీవీ ఫుటేజ్లో దొరికాయి. కానీ వాడిన బండి కేటీఎం కంపెనీది అని తెలిసింది. అయితే బండి నెంబర్ ఏంటన్నది కానీ ఆ కేటగాళ్ళ రూపురేఖలు కానీ పోలీసులు తెలుసుకునే పరిస్థితి లేకుండా పోయింది. అయితే ఫుటేజ్ను తీక్షణంగా గమనించిన పోలీసులకు నెంబర్ ప్లేట్ పైభాగంలో రెడీ టు రేస్ అన్న స్టిక్కర్ కనపడింది. ఆ చిన్న క్లూతో పోలీసులు ముందుకు కదిలారు. కేటీఎం మోటార్ సైకిళ్లు అమ్మే డీలర్ల దగ్గర వారి నుంచి బళ్ళు కొనుగోలు చేసిన వారి లిస్టు తీసుకున్నారు. అనుమానం అనిపించిన వాహనాల జాబితాను తయారు చేసుకున్నారు. వారి ఇంటి అడ్రస్లను తీసుకుని వేట ప్రారంభించారు. వారి విచారణలో బేగంపేటలో నివాసం ఉంటున్న కిరణ్ కుమార్ బండికి రెడీ టు రేస్ స్టిక్కర్ కనిపించింది. ఆ వెంటనే అతన్ని అదుపులోకి తీసుకున్నారు. ఆ పైన జరిగిన విచారణలో కిరణ్ కుమార్ తనే ఆ సెల్ ఫోన్ స్నాచింగ్ కు పాల్పడ్డట్టు ఒప్పేసుకున్నాడు. దీంతో అతడిని, అతని స్నేహితుడిని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. ఇక్కడ విచారించదగిన విషయం ఏంటంటే, కొడుకు మీద ఉన్న ప్రేమతో బజార్లో టిఫిన్ బండి పెట్టుకుని జీవించే కిరణ్ కుమార్ తండ్రి వాయిదాల పద్ధతిలో ఈ బండి కొనిచ్చాడు. అయితే మద్యానికి జల్సాలకు అలవాటు పడ్డ ఆ కొడుకు ఇదే బండిని స్నాచింగ్లు చేసేందుకు ఉపయోగించడం ప్రారంభించాడు. బండి తాళాలు చేతికిచ్చినప్పుడు కొడుకు కళ్ళల్లో ఆనందం చూసిన ఆ పెద్దాయన కన్నబిడ్డ ఒక దొంగగా మారాడన్న విషయం తెలిసి కుప్పకూలిపోయాడు.